Praise the Lord. ప్రభునామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సేవకుడైన మోషే గారు ప్రభు దగ్గరకు వెళ్ళిపోయిన తర్వాత యెహోషువ, ఇంత గొప్ప పరిచర్య నేను ఎలా చేయగలనో ఏమో, ఇంతకీ వీరిని నడిపించగలనా అన్నట్లుగా రకరకాల ఆందోళన, భయం, కలవరం హృదయంలో కలిగి ఉండగా దాన్ని గుర్తించినటువంటి దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటను యెహోషువకు తెలిపాడు. ఏంటా మాట? యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం ఒక మాట ఉంది, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. దేవుడు చిన్న మాట అయినా కూడా శక్తివంతమైనటువంటి మాటను యెహోషువకు తెలిపాడు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ఆ మాటను విన్నటువంటి యెహోషువ అదే రీతిగా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండినట్లుగా దేవుడి ఉదయకాల సమయంలో నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమైపోతుందో ఏమో, ఈ కుటుంబమును నేను నడిపించగలనా, వ్యాపారంలో నిలబడగలనా, సేవ చేయగలనా, పిల్లలను చదివించగలనా అని రకరకాలుగా ఒకవేళ నీకు కూడా ఆలోచనలు వస్తున్నాయేమో, దేవుడు అంటున్నాడు, యెహోషువతో మాట్లాడిన దేవుడు అంటున్నాడు, బిడ్డ నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు నిలబడు చాలు, మిగతాది నేను చూసుకుంటాను అని దేవుడు అంటుండగా నీవెందుకు భయపడాలి? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటే సరిపోదా? ఒక తీర్మానం చేసుకో, ప్రభువా మునిగిపోతున్నాను అని నాకే అనిపిస్తూ ఉంది, కానీ నేను నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటాను, నువ్వు కార్యం చేయి ప్రభువా అని చూడు. యెహోషువ జీవితంలో కార్యమును చేసిన దేవుడు నీ జీవితంలో కూడా కార్యం చేసి నిన్ను ముందుకు నడిపిస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అని మాట్లాడావు. ఎంతమంది అయితే ఇక మీదట నిబ్బరము కలిగి భయపడకుండా ధైర్యముగా ముందుకు సాగిపోతాను ప్రభు అని తీర్మానం తీసుకుంటున్నారు. వారి జీవితంలో గొప్ప కార్యం చేసి వారికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.